హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నిన్న మా మమ్మీ డాడీ గూడెం వెళ్తా అన్నారు. నిన్న కార్తీక పౌర్ణమి కదా. అయితే నేను కూడా వస్తా అంటే నాకు ఆ రోజే ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్ ఉంటే నేనైతే స్కూల్కి వెళ్ళాను. మా మమ్మీ డాడీ గూడెం వెళ్ళి అయితే ఇంటికి వచ్చారు. మా తమ్ముడు కూడా గూడెం వెళ్తా అన్నారు. కానీ మా తమ్మునికి ఆ రోజే ఎగ్జామ్ ఉంది. ఫుల్ ఏడ్చారు. కానీ మా మమ్మీ మా డాడీ ఇద్దరే బైక్ మీద వెళ్తున్నారు. అంతకుముందు సారి మేమందరం కలిసి వెళ్ళాము. కమలు, మా డాడీ, మా మమ్మీ, నేను. అయితే అక్కడ దర్శనం కూడా చేసుకున్నాము. అప్పుడు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఎగ్జామ్ ఉండడం వల్ల మేమైతే వెళ్ళలేము. మా తమ్ముడు ఉన్న మేము ఇద్దరం వెళ్ళలేకపోయాము. మా మమ్మీ ఇద్దరిని స్కూల్కి ఫాస్ట్గా రెడీ చేసి అయితే పంపింది మా ఇద్దరిని. అయితే వాళ్ళు కూడా రెడీ అయ్యి అయితే గూడెం వెళ్ళారు. మీరు కూడా గూడెంకి వెళ్ళారా కార్తీక పౌర్ణమి రోజు? మీరు కూడా ఎల్లుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా మమ్మీ డాడీ అయితే ఇక్కడ ఫుల్ ఫొటోస్ దిగారు. గుడి దగ్గరనైతే ఫుల్ దగ్గరనైతే దిగారు. ఆ ఫొటోస్ చూసి నేను కూడా వెళ్ళుంటే బాగుండు అని అనిపించింది. కానీ నేను వెళ్ళలే కదా, ఎగ్జామ్స్లో నేను వెళ్ళలేకపోయాను. మా డాడీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను తీసుకెళ్ళేవారు. ఈసారి మాత్రం ఎగ్జామ్స్ ఉండడం వల్ల మా డాడీ తీసుకొని పోలేరు. మా మమ్మీ డాడీ గుడికి వెళ్ళి త్వరగానే ఇంటికి వచ్చారట. గూడెం అయితే వచ్చింది. గుట్ట ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. మా మమ్మీ డాడీ ఇప్పుడే గూడెం చేరుకున్నారు. మా డాడీ అయితే పక్కకు ఆపిండు. మా మమ్మీ దీపాలున్న వత్తులు అయితే కొనుక్కుంది కావాల్సిన. అయితే మా మమ్మీ అయితే ముట్టిస్తుంది అక్కడ పెద్ద అయితే. చాలా మంది అయితే దీపాలు ముట్టిస్తున్నారు. మా మమ్మీ కూడా ముట్టించింది. కొండపైకి బైక్ మీద కూడా వెళ్ళొచ్చు. కొత్త దారి అయింది. అయితే మా డాడీ కొండపైకి ఎక్కించకుండా కిందనే పక్కకి బండి ఆపాడు. అప్పుడు మా మమ్మీ దీపాలు అవన్నీ ముట్టించి మెట్ల ద్వారా ఇద్దరు వెళ్ళారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందట.
అలానే గుడికి చాలామంది వచ్చారట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందట. వాళ్ళైతే ఈ కొబ్బరికాయలు తీసుకొని దేవునికి కొట్టి అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత అంతకుముందు సారి నేను వెళ్ళినప్పుడు అక్కడ కూడా కోతులు ఉండే కొండపైన. మా డాడీ అయితే నాకైతే చెప్పారు కోతులు ఉన్నా కానీ ఇప్పుడు కూడా అయితే నాకు కోతులు అంటే భయము. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. అయితే మా మమ్మీ మా డాడీ అయితే అక్కడ కూర్చున్నారు. ఇద్దరు అయితే అక్కడనైతే కూర్చున్నారు. మా మమ్మీ ఫోటో దిగుతాను అక్కడ నిల్చుంది. అక్కడ అయితే కోతులు వచ్చాయి. ఒకటి తర్వాత ఒకటి కోతులు వచ్చుకుంటూనే ఉన్నాయి. అయితే మా మమ్మ అయితే కోతులను చూసి ఇక గుడికి లోపలికి అయితే వచ్చి కొంచెం దూరంలో నిలబడింది. మా మమ్మీ డాడీ బయలుదేరి ఇంటికి వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే ఫాలో చేయండి.